మారుతున్నటువంటి జీవనశైలి విధానంలో అందరిది ఉరుకుల పరుగుల జీవితమే. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పనుకునేంత వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక అంశంలో ఆందోళనకు గురవుతున్నారు. ప్రశాంతంగా పది నిమిషాలు కూర్చుందామంటే సరైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనుమరుగవుతూ ఉంది. చూడటానికి పచ్చదనంతో ఒక పెద్ద చెరువును గుర్తు చేసే విధంగా దర్శనమిస్తున్నటువంటి ఈ ప్రాంతం mangalagiri నగరంలోని అతిపెద్ద కాలనీగా పేరున్నటువంటి టిడ్కో కాలనీ పరిధిలోది. ప్రస్తుతం ఇలా కనిపిస్తున్నప్పటికీ మరి కొద్ది రోజుల్లో మాత్రం ఆ ప్రాంతం పూర్తిగా సుందర వనంగా తయారు కానున్నది. ఒక లక్ష కాదు, రెండు లక్షలు కాదు, దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రాంతం మొత్తం పూర్తిగా నగరవనంగా తయారు చేయడానికి కార్పొరేషన్ అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య రాజధానిలోనే ప్రధాన భాగంగా ఉన్నటువంటి mangalagiri ప్రాంతంలో జనాభా రోజు రోజుకు పెరుగుతున్నారు. అదే సమయంలో మౌలిక సదుపాయాల్లో ప్రధాన భాగమైనటువంటి పార్కులు కావచ్చు, విద్యార్థులకి క్రీడా ప్రాంగణాలు కావచ్చు, ఆశించిన స్థాయిలో అందుబాటులో లేవు. ఇది గుర్తించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తక్షణమే వాటిపై దృష్టి సారించారు. mangalagiri ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రత్యేక చొరవతో ఏర్పాటు చేయనున్నటువంటి ఈ ప్రాజెక్టు ముందుగా టిడ్కో కాలనీ వాసులకు దక్కనున్నది. అనుబంధంగా ఉన్నటువంటి దాదాపు ఆరు పాయింట్ ఐదు ఎకరాల విస్తరణలో ఉన్నటువంటి ఈ ఓపెన్ ప్లేస్లో విద్యార్థులకు కావాల్సినటువంటి ప్లే గ్రౌండ్, అదేవిధంగా పెద్దవాళ్ళకి వాకింగ్ ట్రాకు, ఓపెన్ జిమ్తో పాటు ఎటు చూసినా పచ్చదనం గుర్తొచ్చే విధంగా మొక్కల పెంపకం సంబంధించి రూపకల్పన చేయనున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయినట్లయితే mangalagiri ప్రాంతంలోనే అతిపెద్ద కాలనీలో అతిపెద్ద ఓపెన్ జిమ్ము, అదేవిధంగా అతిపెద్ద ప్లే గ్రౌండ్, వాకింగ్ ట్రాక్ నిర్మాణం కానున్నది. కోట్లాది రూపాయల ఖర్చుతో నిర్మాణం చేపట్టబోతున్నటువంటి ఈ ప్రాజెక్టు పుణ్యమంటూ అటు టిడ్కో కాలనీ వాసులే కాదు, ఈ కాలనీ చుట్టూ ఉన్నటువంటి దాదాపు ముప్పై ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. వాకింగ్ చేయడానికి కావచ్చు, జిమ్ చేయడానికి కావచ్చు, ప్రశాంతంగా కొద్దిసేపు సేద తీసుకోవడానికి కావచ్చు, అన్ని రకాలుగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ పార్కు నిర్మాణం చేపట్టనున్నారు. ఈ ప్రాజెక్టు వలన ఎంతగానో మాకు ఆనందాన్ని కలిగిస్తుందంటున్నారు టిడ్కో కాలనీ వాసులు.
ఎలా ఉంటుంది మీ ఆనందం ఏంటి?
ఆనందంగానే ఉంటుంది కదండి. మరి ఇప్పుడు ఇది చూసారు కదా, కొంచెం ప్లేసే ఉంది, పిల్లలు ఆడుకోవడానికి కానీ ఏమి లేదు. ఇప్పుడు ప్రతి పిల్లలు కూడా ఫో ఆట ఆడుకోవడానికి ప్లే స్థలం లేక టీవీలకి ఫోన్లకి అడిక్ట్ అయిపోతున్నారు. ఇప్పుడు అలా ఉందనుకోండి, చక్కగా వాళ్ళు ఆడుకుంటుంటారు, పెద్ద వయసు వాళ్ళు మేము వాకింగ్ చేసుకోవడానికి బాగుంటుంది కదండి. ప్రశాంతమైన వాతావరణం ఆహ్లాదకరంగా ఉందనుకోండి, అందరికీ ఆనందమే కదండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చూసే వాళ్ళకి. మా కాలనీలో ఇలాంటివి నిర్మించడం వల్ల మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి మా ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు సౌజన్యంలో ఆధ్వర్యంలో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా మరి ఎన్నో జరగాలని. అంతేకాకుండా పక్కన IT పార్కులు ఉన్నాయండి. ఆ వాళ్ళకు కూడా వాళ్ళు వాకింగ్ చేసుకోవాలన్నా వాళ్ళు కూడా ప్రశాంతంగా కూర్చోవాలన్నా బెంచెస్ అవన్నీ వేస్తారని చెప్పారు. నడి వయసుకు వచ్చాము, ఇంకా వయసు పెరిగే వాళ్ళం వాకింగ్ చేయాలన్నా చెందాలన్నా లాంగ్ వెళ్ళాలంటే వెళ్ళలేం. మమ్మల్ని ఎవరైనా తీసుకెళ్లాలన్నా తీసుకెళ్లరు, ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అడిగిన. ఇప్పుడు అదే చక్కగా ఇంటి పక్కనే ఉందనుకోండి, నలుగురు ఆడవాళ్ళు కలుసుకుంటే వెళ్ళిపోయి వాకింగ్ చేసుకుని రావాలన్నా కానీ మంచి అవకాశమే కదండి మాకు ఇది. ఇప్పుడు ఎకో పార్క్ గానో లేకపోతే ఇంకా అటు కొండపనేని టవర్ దగ్గర ఉందనో లేకపోతే ఏదో చిన్న చిన్న ఈ రోడ్ల మీద నడవడమే కానీ ఎకో పార్క్ అంత ఎక్విప్మెంట్స్ ఇక్కడ ఎక్కడా లేవు కదండి. అక్కడ అన్ని ఉన్నాయి కదా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి అన్ని కూడా. అలాంటివి ఇక్కడ పెట్టి డెవలప్ చేస్తున్నారని చెప్పి మాకు వార్త అందిందండి. పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారని చెప్పేసి తెలిసిందండి. మాకైతే చాలా ఆనందంగా ఉంది. అంటే వాళ్ళకు కూడా ఖాళీ టైంలో కాస్త ప్రశాంతంగా రిలాక్స్ అవ్వడానికి కూర్చోవడానికి పార్కులు అంటే ఇప్పుడు ఏంటంటే అంత పొల్యూషన్ అయిపోయి ఉంది. అట్లా ప్రశాంతమైన వాతావరణం పార్క్ నిర్మించారంటే మంచిదే కదండి. వాళ్ళు కూడా కాస్త రిలాక్స్ అవుతుంటారు, మాకు కూడా మంచి డెవలప్ అవుతుందని చెప్పి.